ఏంటి అసలు ఏ ప్రభుత్వం వస్తే బాగుంటుంది?
ఇప్పుడు ప్రభుత్వం సరిగా లేదండి. అమ్మ ఒడి మొత్తం వస్తున్నాయి కానీ సరిగా లేదు, డెవలపింగ్ లేదు, వ్యాపారం సరిగా జరగట్లేదు.
ఓకే,
నెక్స్ట్ ప్రభుత్వం tdp వచ్చింది బాగుంటుంది అనుకుంటున్నాను నేను.
tdp వస్తే ఎట్లా ఉంటుంది అన్న?
గత పోయినసారి చూసాము మేము, tdp ఉన్నప్పుడు బాగానే అద్భుతాలు బాగా జరిగినాయి, మొత్తం డెవలపింగ్ బాగుంది, రోడ్లు కానీ పెరుగుదల ఏదైనా. ఇది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత డెవలపింగ్ ఏం లేదు.
అసలు కొంతమంది అంటున్నారు tdp రోడ్లు వేస్తే ఇప్పుడు ఎందుకు పోతాయి అంటున్నారు. అవునా కాదు?
రోజులు గడిచే రోడ్లు పోవా ఏంటండి?
మూడు సంవత్సరాలకే పోతాయా?
పోతాయిగా
మూడు సంవత్సరాలకే పోతాయా అంటున్నారు.
పోతాయిగా మూడు సంవత్సరాలు
ఎట్లా పోతాయి అన్న? పది సంవత్సరాలు ఒక రోడ్డు వేస్తే ఐదు నుంచి పది సంవత్సరాల వరకు గ్యారంటీ ఇవ్వాలి కాంట్రాక్టర్.
క్వాలిటీ తేడా
అదే తెలుగుదేశంలో క్వాలిటీ తేడా అంటారా?
చెప్పలేము, అది చెప్పలేము.
అది మీకు అదే మన టెక్నికల్గా మనకు తెలియదు.
దాని గురించి మాకు అనుభవం లేదు, మాకు రోడ్డు గురించి
అదే మనకు టెక్నికల్గా తెలియదు కాబట్టి రోడ్లు ఉంటే రోడ్లు లేవు అంతే.
అంత అంతే. ప్రతిదీ రోడ్లు కాదు, తెలంగాణ రాష్ట్రంలో డెవలపింగ్ ఎక్కడ ఉన్నారు, ఇద్దరు తండ్రి కొడుకు ఇద్దరు కూడా బాగా చేస్తున్నారు.
సరే
ఈ ఆ డెవలపింగ్ ఇక్కడ లేదు, మా ఆంధ్ర రాష్ట్రంలో లేదు లేదు.
లేదా మరి తెలంగాణ వాళ్ళేమో ఇక్కడ ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తున్నారు.
పథకాలు ఉన్నాయి అంతేగాని రాష్ట్ర డెవలపింగ్, వ్యాపారాలు కానీ అభివృద్ధి కానీ ఏం లేదు.
తెలంగాణకు హైదరాబాద్ ఉంటే చాలు.
దాని చాలు, అది అది కరెక్ట్.
మరి అదే కదా మన లాస్ పోయింది, ఆ మేజర్ ఇన్కమ్ మనకి పోయింది అదే.
లాస్ట్ పోయింది అంతే
దానివల్ల వారు వాళ్ళకేమో వరంగా మారింది, మనకు శాపంగా మారింది.
అంతేగా. చాలా ట్యాక్స్ చాలా వచ్చింది హైదరాబాద్కి.
అదే మరి పవన్ కళ్యాణ్ పరిస్థితి ఏంటి? పవన్ కళ్యాణ్ ఒక ఛాన్స్ ఇమ్మంటున్నాడు, నా పాలన ఏంటో చూపిస్తా అంటున్నాడు, ఏమంటారు?
దాని గురించి అంత అనుభవం లేదు నాకు చెప్పడానికి. అందరూ ఈయన కూడా అలాగే అడిగారు, మాకు ఛాన్స్ ఇవ్వండి, ఛాన్స్ ఇచ్చాము, ఇచ్చారు, అంత లేదు.
ఇచ్చారుగా, మరో ఛాన్స్ అంటున్నాడు మరి, లేదా ఇవ్వరా?
మరో ఛాన్స్ అంటున్నారా?
జగన్ మరో ఛాన్స్ అంటున్నాడు, లేదా లేదా?
ఆ మాట వినలేదు నేను, వినలేదు వినలేదు. అది తగ్గ ఫోర్గా ఉంటుంది నెక్స్ట్ ఎలక్షన్లో tdp కానీ వైసీపీ కానీ బాగా తగ్గ ఫుల్గా ఉంటుంది.
మరి ఇప్పుడు అంకాపూర్ అంటే అంగ వస్తుంది అనుకుంటున్నారా? అంగ ఏమైనా వస్తుందా? అంటే అన్ని అన్ని పార్టీలు సరిసమానం.
కొద్ది తేడాలు వచ్చింది, కొద్ది తేడాలు అటు ఇటు ఉండిద్ది.
ఓకే, మరి చంద్రబాబు గారు ఏమో నాకు చివరి ఎన్నికలు ఇవి, మరి ఎట్లా ఒకటి నన్ను ముఖ్యమంత్రి చేయండి రా బాబు అంటున్నాడు.
ఛాన్స్ అయి ఉండొచ్చు, ఛాన్స్
ఇస్తారా ఛాన్స్? లాస్ట్ ఛాన్స్
అది ఇద్దాం అనుకుంటున్నాం మేము కూడా, ఇద్దాం అనుకుంటున్నాం.
మీరు కూడా ఇస్తారా? ఓకే.